ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. విహారీ హల్దీకని రెడీ అవుతాడు. అప్పుడు పద్మాక్షి మాట్లాడిన మాటలను విహారీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఎల్లుండు సహస్ర మెడలో మూడు ముళ్ళు వేయటానికి నీకు ఎలాంటి అభ్యంతరం లేదా విహారీ అని పద్మాక్షి అడిగిన మాటలను విహారీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సహస్ర మెడలో మూడు ముళ్ళు వేయటానికి కొన్ని గంటలు మాత్రమే సమయం ఉంది. ఈ లోపల లక్ష్మి జీవితానికి ఏదో ఒక న్యాయం చేయాలి. లక్ష్మి జీవితానికి న్యాయం చేయకుండా నా సుఖం నేను చూసుకోవడం మంచిది కాదు అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే పద్మాక్షి, యమున, వసుధ, చారుకేశ విహారీ దగ్గరకు వస్తాడు. విహారీ హల్దీకి రెడీ అయ్యావని పద్మాక్షి అడుగుతుంటుంది. రెడీ అయ్యానత్త అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ, పెళ్లి చేసుకునే వాళ్ళు ఎంత హుషారుగా ఉంటారు, నువ్వెందుకు అంత డల్గా ఉన్నావు? ఇష్టం లేకుండా ఈ పెళ్లి చేసుకుంటున్నట్టు, ఎవరో బలవంతం మీద ఈ పెళ్లి చేసుకుంటున్నట్టు డల్గా ఉన్నావు అని చారుకేశ విహారిని అడుగుతుంటాడు. విహారీ, నువ్వేదైనా మనసులో పెట్టుకుని ఈ పెళ్లి చేసుకు చేసుకుంటున్నావా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటే అదేం లేదత్తా, నేను ఏదో ఆలోచిస్తున్నాను, చారుకేశ మామయ్య నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మీరు ఆగండండి, అనవసరంగా ఏదేదో మాట్లాడి అందరికీ లేనిపోని అనుమానాలు వచ్చేలా చేస్తున్నారు అని వసుధ చారుకేశను అంటుంది. ఇక మరోవైపు యమున, నాన్న విహారీ, నిన్ను ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎన్నో రోజులుగా నీ పెళ్ళి చూడాలని నేను కలలు కంటున్నాను. ఈరోజు నిన్ను ఇలా చూస్తుంటే నాకు నిజంగా సంతోషంగా ఉంది నాన్న అని చెప్పి యమున విహారీ నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది. విహారీ, హల్దీకి నాదొక చిన్న గిఫ్ట్, ఏది నీ చెయ్యి ఇలా ఇవ్వు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి చేతికి కంకణం వేస్తుంది కదా, ఆ చేతిని చూసి టెన్షన్ పడుతూ వేరే చేతిని పద్మాక్షికి ఇస్తాడు. ఇక పద్మాక్షి విహారీ చేతికి బ్రాస్లెట్ పెడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకత్తా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇది నా తరపు నుంచి చిన్న బహుమతి, ఇస్తా అంటే వద్దనకూడదు అని చెప్పి పద్మాక్షి విహారీ చేతికి బ్రాస్లెట్ పెడుతుంది. నాన్న విహారీ, నీ వల్ల ఈరోజు ఈ రెండు కుటుంబాలు కలవబోతున్నాయి. ఇన్ని రోజులుగా ఈ రెండు కుటుంబాల మధ్య ఉన్న చెరిగిపోబోతుంది అని యమున విహారికి చెప్తూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి, యమునమ్మ మీరు అక్షంతలు తీసుకురమ్మన్నారు కదా, తీసుకొచ్చానని చెప్తూ ఉంటుంది. ఏనాడో ఈ ఇంట్లో కోల్పోయిన సంతోషం మళ్ళీ తిరిగి అందరికీ ఇస్తున్నావు. ఈ పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా దిగ్విజయంగా జరిగిపోవాలి నాన్న అని యమున చెప్తూ ఉంటే విహారి యమున కాళ్ళకు నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. యమున విహారి తలపై అక్షంతలు వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి, విహారి గారు ఇలా రండి అని చెప్పి విహారి చేయి పట్టుకుని అందరి ముందు విహారిని తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెడుతుంది. ఏ లక్ష్మి, ఏం చేస్తున్నావు అని పద్మాక్షి కోపంగా అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం అమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి తన కళ్ళకు ఉన్న కాటుకు తీసి విహారి అరికాల్లో దిష్టి చుక్క పెడుతూ ఉంటుంది. లక్ష్మి, దిష్టి చుక్క పెడుతున్నావు, చాలా మంచి పని చేస్తున్నావు, కనీసం ఆ ఆలోచన నాకు రాలేదు అని యమున చెప్తూ ఉంటుంది. ఇక పండు కూడా ఇదంతా చూస్తూ ఉంటాడు. విహారీ బాబు అరికాల్లో లక్ష్మమ్మ దిష్టి చుక్క పెడుతుంటే చూడటానికి ఈ సీను ఎంత అందంగా ఉందో. విహారీ బాబు కూడా లక్ష్మమ్మను దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టుకుంటే ఆ సీను ఎలా ఉంటుందో అని పండు మనసులో అనుకుని ఇక అదంతా కూడా ఊహించుకుంటూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ కాల్లో దిష్టి చుక్క పెట్టగానే విహారీ కనక మహాలక్ష్మిని పైకి లేపుతాడు. ఇంకా విహారీ కనక మహాలక్ష్మిని దగ్గరికి తీసుకుని కనక మహాలక్ష్మి నుదుటిపై ముద్దు పెట్టి కనక మహాలక్ష్మిని హగ్ చేసుకుంటాడు. ఇదంతా చూసి పండు చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఓ ఇదంతా కళ, నిజమైతే ఎంత బాగుంటుందో అని చెప్పి పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. విహారీ, లక్ష్మి నీ కాళ్ళు తాకింది, లక్ష్మికి దండం పెట్టుకో, అది కూడా చెప్పాలా అని వసుధ విహారికి చెప్తూ ఉంటుంది. అయ్యో పర్వాలేదులేండి అమ్మగారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అలా కాదు లక్ష్మి, మన కాళ్ళు ఎవరైనా తాకితే మనం వాళ్ళకు నమస్కారం చేసుకోవాలి అని వసుధ చెప్తూ ఉంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి చేతికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఏ లక్ష్మి, దిష్టి చుక్క పెట్టడం అయిపోయింది కదా, ఇంకా ఏంటి అక్కడే కూర్చునోలే అని చెప్పి పద్మాక్షి కోపంగా చెప్తుంది. నాన్న విహారీ, కార్యక్రమానికి కాస్త సమయం ఉంది, అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండు, తర్వాత మామయ్య వచ్చి నేను తీసుకెళ్తాడని యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి విహారీ అంటాడు. ఇక అందరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక కనక మహాలక్ష్మి మాత్రం విహారీ కళ్ళలేక చూస్తూ ఉంటుంది. మీరే నా భర్తని, మీరే అన్ని అని నేను అనుకున్నప్పటి నుంచి నా మనసులో మీ పైన ప్రేమ మొదలయ్యింది. అభిమానానికి అడ్డుకట్ట లేనట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మీరు వేరొకరు సొంతమవుతున్నారని తెలుస్తుంటే నా మనసు మెలిపెట్టినట్టు అనిపిస్తుంది. కానీ నేను మీ ఆశయానికి అడ్డుపడను. మీ రెండు కుటుంబాలను కలపాలని ఆలోచన చాలా గొప్పది. ఆ ఆలోచన నేను కాదన్ను. ఇదంతా చూస్తూ భరించగల శక్తిని నాకు ఇవ్వమని ఆ భగవంతుణ్ణి కోరుకోవడం తప్ప నేను ఏమీ చేయలేను అని కనక మహాలక్ష్మి అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సుభాష్ అంబికకు ఫోన్ చేస్తాడు. అంబిక, ఆడిటింగ్ ఫైల్స్ తగలబెట్టడానికి సన్నాహం సిద్ధం చేశావా అని చెప్పి అడుగుతుంటాడు. దానికి ఒక చిన్న చిక్కుముడి ఉంది సుభాష్ అని అంబిక చెప్తూ ఉంటుంది. ఏంటది అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఈ ఇంట్లో వాళ్ళంతా నా వాళ్ళు, ఈ ఇంట్లో వాళ్ళకు ఏదైనా హాని తలపెట్టాలని చూస్తే నేను ఊరుకోను అని కనక మహాలక్ష్మి వార్నింగ్ ఇచ్చిన విషయాన్ని సుభాష్కి అంబిక చెప్తూ ఉంటుంది. ఎక్కడైనా ఓనర్స్కి పని వాళ్ళు భయపడతారా, లేకపోతే పని వాళ్లకు ఓనర్స్ భయపడతారా? అంబిక ఉండే తీరు వేరు. అంబిక అనుకున్నది చేయడం కోసం ఏమైనా చేస్తుంది. అలాంటి అంబిక ఆఫ్టర్ ఆల్ పని మనిషికి భయపడి చేయాలనుకున్నది ఆగిపోతుందా? ఆ లక్ష్మి ఏం చేస్తుందో చూద్దాం. నువ్వు చేయాలనుకున్న పని చేసేయి అంబిక అని సుభాష్ చెప్తాడు. Thank you Subhash అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక్కడ అందరూ కూడా పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నారు. ఇప్పుడు నేను ఒక అస్త్రం ప్రయోగించి విహారీతో సహా అందరూ కూడా షాక్ అయ్యేలా చేస్తాను అని అంబిక మనసులో అనుకుని వెంటనే రౌడీలకు ఫోన్ చేస్తుంది. ఒరే మేడం ఫోన్ చేస్తున్నారా అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటే లిఫ్ట్ చేయరా అని చెప్పి పక్కనున్న రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక రౌడీ ఫోన్ లిఫ్ట్ చేయగానే మన ప్లాన్ గుర్తుంది కదా, ప్లాన్లో ఎటువంటి మార్పు లేదు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తానని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఈరోజు మన ప్లాన్లో విహారీ ఉక్కిరి బిక్కిరైపోవాలి, ఊపిరాడక గిలగిలా తన్నుకోవాలి.
ఈ అధికారం నాకు వద్దు బాబోయ్ అని చెప్పి నాకు కట్టబెట్టాలని అంబిక చెప్తూ ఉంటే, మేడం అంతా మీరు చెప్పినట్టే జరుగుతుంది అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. సరే ఈరోజే మనం అనుకున్న టైం కల్లా ఆ ఫైల్స్ అన్నీ కూడా కాలిపోవాలి అని అంబిక రౌడీలకు చెప్తూ ఉంటే, సరే మేడం ఆ ప్లాన్లోనే ఉంటామని రౌడీలు ఫోన్ కట్ చేస్తారు. విహారీ, ఎదురు లేకుండా సాగుతున్న నీ ప్రయాణం పెద్ద అగాధం సృష్టించబోతున్నాను, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్రను తన ఫ్రెండ్స్ హల్దీ కోసం రెడీ చేస్తూ ఉంటారు. సహస్ర ఏంటి అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి సహస్ర ఫ్రెండ్స్ అడుగుతుంటారు. నేను కోరుకున్న మా బావతో నా పెళ్లి జరగబోతుంది, సంతోషంగా ఉండనా ఏంటి, అంతేకాదు నాకు సిగ్గుగా కూడా అనిపిస్తుంది అని సహస్ర చెప్తూ ఉంటే, అబ్బో నీకు సిగ్గా అని చెప్పి సహస్ర ఫ్రెండ్స్ సహస్రను ఆట పట్టిస్తుంటే సహస్ర సంతోషంతో ఫ్రెండ్స్ అందరినీ పట్టుకుని గిరగిరా తిప్పుతూ ఉంటుంది. ఆపవే ఆపవే ఆపు అని చెప్పి ఫ్రెండ్స్ అందరూ కూడా అంటూ ఉంటారు. ఇక అప్పుడే పద్మాక్షి వచ్చి సహస్ర ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే సహస్ర పద్మాక్షిని పట్టుకుని గిరగిరా తిప్పుతూ ఉంటుంది. సహస్ర కింద పడిపోతానే కళ్ళు తిరుగుతున్నాయి ఆపవే అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సహస్ర ఏంటి ఈ సంతోషం అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బావతో నేను కోరుకున్న విధంగా పెళ్లి జరగబోతుంది, సంతోషంగా ఉండనా ఏంటమ్మా, ఎన్నో రోజుల కల నెరవేరబోతుంది, బావను పెళ్లి చేసుకుని గంపెడు పిల్లల్ని కనాలని నా కోరిక అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే, అవును సహస్ర నీ కోరిక నెరవేరబోతుందని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అక్క ఎన్ని రోజులు సహస్రను చాలా గర్భంగా పెంచావు, ఈ రోజు నుంచి నీ కూతురని చెప్పుకోవడానికి ఉండదు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఏ అంబిక ఎందుకు అలా అంటున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇకపైన విహారీ భార్య అంటారు కానీ పద్మాక్షి అక్క కూతురు అంటారా ఏంటి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే, నువ్వు చెప్పింది కరెక్టే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. బావతో నా ప్రయాణం ఆకాశంలో విమానంలా ఉంటుంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర నువ్వు చెప్పింది కరెక్టే, ఎందుకో నీకు విహారికి పెళ్ళి అనుకున్న కాడి నుంచి ఎన్నో అడ్డంకులు అవరోధాలు వచ్చాయి, జరుగుతుందో జరగదో అని టెన్షన్గా ఉండేది, అందుకే వెంటనే ముహూర్తాన్ని మార్పించేశానని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఎటువంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు, అనుకున్న ముహూర్తానికి నువ్వు కోరుకున్న నీ భావన పెళ్లి చేసుకోవచ్చు, సంతోషంగా ఉండొచ్చు అని పద్మాక్షి చెప్తూ ఉంటే ఇదంతా చూస్తున్న అంబిక, పాపం వీళ్ళేమో పెళ్ళి అనుకుంటున్నారు, నేను అక్కడ సృష్టించబోయే అగాధానికి వీళ్ళు సునామీలా ఎటు కొట్టుకుపోతారో ఏంటో, వీళ్ళ ఆనందాన్ని చూస్తుంటే నాకు జాలేస్తుంది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ కంగారు పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రకాష్ దగ్గరకు ఒక అతను వచ్చి, అన్న ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అని అడుగుతుంటాడు. లక్ష్మీదేవి వస్తుందిరా దుబాయ్ నుంచి అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. లక్ష్మీదేవి రావటం ఏంటంట అన్న అని అతను అడుగుతూ ఉంటే ఇక అప్పుడే దుబాయ్ నుంచి ఒక షేక్ వస్తాడు. ఆ షేక్కి ప్రకాష్ తన ఫోన్లో ఉన్న కనక మహాలక్ష్మి ఫోటో చూపిస్తాడు. టోటల్ యాభై లక్షలు ఇస్తాను, ఫస్ట్ అడ్వాన్స్గా ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇస్తాను, అమ్మాయిని అప్పచెప్పిన తర్వాత మిగిలిన థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తానని షేక్ చెప్తూ ఉంటే, thank you Sheikh, thank you so much అని చెప్పి ప్రకాష్ అతని దగ్గర నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకుని షేక్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఒరే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి నాకు కనక వర్షం కురిపించడానికి ఈ కనక మహాలక్ష్మి వచ్చిందిరా, నాకు కాసుల వర్షం కురిపించబోతుందిరా అని ప్రకాష్ తన పక్కనున్న ఫ్రెండ్కి చెప్తూ ఉంటాడు. అన్న లేనిపోని కొత్త సమస్య తెచ్చుకుంటున్నట్టున్నావు అని చెప్పి పక్కనున్న అతను అంటూ ఉంటే, సమస్య లేకుండా సుఖం ఎక్కడి నుంచి వస్తుందిరా చెప్పరా నువ్వు అని చెప్పి ప్రకాష్ అంటాడు. ఇక కనక మహాలక్ష్మి ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. విహారీ పెళ్ళి ఎల్లుండే జరిగిపోవాలి, మన స్థాయికి తగ్గట్టు రిసెప్షన్ గ్రాండ్గా చేద్దాం అని పద్మాక్షి చెప్పిన మాటలను కనక మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. విహారీ గారు సహస్రమ్మ సొంతమవుతున్నారంటే ఒక పక్క సంతోషంగా ఉంది, మరొక పక్క నాకు దూరం అయిపోతున్నారని బాధ అనిపిస్తుంది. ఎందుకు ఇలా అనిపిస్తుంది? నేను స్వార్థంగా ఆలోచిస్తున్నానా, లేకపోతే స్వామీజీ చెప్పిన విధంగా విహారీ నా భర్తని నేను అనుకుంటున్నానా? అందుకే నా మనసులో ఇలాంటి ఆలోచనలు పుడుతున్నాయా? భగవంతుడా, నేను చేస్తుంది తప్పు ఒప్పు నాకైతే అర్థం కావట్లేదు అని కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తీసి విహారీతో జరిగిన పెళ్లిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ, ఈ లక్ష్మి ఎక్కడికి వెళ్ళిపోయింది, అందరూ ఉన్న దగ్గర ఉండొచ్చు కదా, ఏదో ఒక పని చేసి మాకు సహాయం చేయొచ్చు కదా అని చెప్పి లక్ష్మి రూమ్లోకి వచ్చి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది.